కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ వితంతువు. రచన గుడిపాటి చలం. చలికాలం. ఈ ఊళ్ళో అదేమో కానీ చలి ఎక్కువ. మంగమ్మ నా శాలువా కప్పుకొని నిద్రపోతుందనుకుంటా, మొగుణ్ణి వెచ్చగా కావిలించుకొని. నాకు ఇక్కడేమో చలి, నిద్ర రాదు, కప్పుకోవడానికా ఏమీ లేదు. ఈ వెచ్చని పొయ్యి దగ్గర కూర్చుంటే కొంచెం వణుకు నయం. కానీ నేల ఇంకా ఆరనే లేదు. ఎక్కడో ఇంకా చలిదేశాలుంటాయట, అక్కడెట్లా ఉంటుందో. చిన్నప్పుడు నాన్న సిండరిల్లా కథ చెప్పేవాడు. అట్లా ఉంది నా స్థితి ఇప్పుడు. అయితే సిండరిల్లా చిన్నపిల్ల. నాన్న బతికి ఉన్నప్పుడు ఎంత బాగుండేది. కష్టమంటే తెలీదు. ఎవరన్నా దిగులుగా కనపడితే ఆశ్చర్యంగా ఉండేది. నాన్న ఇప్పుడు నన్ను ఈ అర్ధరాత్రి ఈ పొయ్యి దగ్గర ఒంటరిగా కూర్చోవడం చూస్తే ఎంత ఏడుస్తాడో. ఎన్నడన్నా నేనిట్లా అనాథనైపోతానని అనుకుని ఉంటాడా? ఒళ్ళో నన్ను కూర్చోబెట్టుకొని నా తల దువ్వుతూ, నా చంపలు తాకుతూ, మా అమ్మ అంత అందమైంది లేదు, మా అమ్మని కింద కాలు పెట్ట నేను మొగుణ్ణి తీసుకొస్తా అంటూ ఉండేవాడు. అప్పుడప్పుడు ఈ వెంకట్రావు గారు వాళ్ళు నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకొని మిఠాయి పొట్లాలిచ్చి నా నోట్లోంచి చిన్న పాట వస్తే చాలు ఆహా ఆహా అంటూ ఒకటే ఆనందించేవాళ్ళు. ఇంకా పదేళ్లైనా కాలేదు. మొన్న అన్నయ్యతో మాట్లాడుతూ ఆయనే ఆ వెంకట్రావు గారే మొహం తిప్పేసుకున్నాడు నన్ను చూసి. అదిగో పిల్ల లేచి ఏడుస్తోంది. ఆ మంగమ్మ ఇంకా లేవదే. నేనైతే అట్లా ఏడవనిస్తానా? పొద్దస్తమానం ముద్దాడుతుంది పిల్లని. ప్రేమ లేకపోలేదు. అదిగో లేచింది మంగమ్మ, పిల్లని కొట్టింది. ఏడుస్తోంది పిల్ల. పిల్లల్ని కొట్టడానికి వీళ్ళకి చేతులెట్లా వస్తాయో. సాయంత్రమేగా అట్లా ముద్దులు పెట్టుకుంది. ఆ నోటితోనేగా ఆ తిట్లన్నీ. నాకే బిడ్డ ఉంటేనా తెల్లవార్లు నా చేతులతో ఎత్తుకొని ఊయిస్తూ ఒక్క నిమిషం రెప్ప వాల్పకుండా జోలపాడతాను. అబ్బాయి చిన్న లేత గులాబీ చేతులు ఎంత బావుంటాయో. ఇప్పుడు ఈ మనోవేదంతో నిద్ర రావట్లేదు గాని అప్పుడు ఆ పరమానందంలోనూ రాదు. మంగమ్మకి పిల్ల ఉంది. కొట్టే మంగమ్మకి, చీదరించుకునే మంగమ్మకి. ఆ పిల్ల ఏడుస్తూనే ఉంటుంది. ఏం పిల్లకి పాలివ్వాలని ఉండదు ఆ చిన్న తడుముకునే నోటికి? ఇష్యు పిల్లి కావాను. నాకు పిల్లలు ఉండకూడదు. ఆయనే బతికి ఉంటేనా నాకు ఈ పాటికి ముగ్గురు నలుగురు పిల్లలు ఉండేవాళ్లే. నేను గొడ్రాళ్ళు అయ్యేదాన్నే కాదు. బిడ్డల సంగతి తలుచుకుంటే నా కడుపులో ఇట్లా కలయబెట్టుతుందే, నాకు పిల్లలు ఉండకపోయేవాళ్ళా? చీదరించుకునే ఇట్లాంటి వాళ్ళకే ఉండగలేంది. మొన్న వాడు జుట్టు పీకితే ఎందుకు పుట్టావరా వెధవా అంది మంగమ్మ. ఇంకొకసారి చచ్చావన్నా కాదు పీడ వదిలిపోవును అని కూడా అంది. కానీ నా జుట్టు అట్లాంటి చిన్న చిన్ని చేతులతో ప్రతి వెంట్రుగా నెత్తిరి కారేటట్టు పీకించుకుంటాను.
ఆ మంగళాడు గొరగడం కంటే నయం కాదు. నా వెంట్రుకలు తీసేస్తారట. తీసేయని, చీదర వదులుతుంది. ఉండి ఎవరికని. గొరిగేటప్పుడు మంట పుడుతుంది గావును. మరి మగాళ్ళు ఏడవరే? మంట ఉండదు. కానీ గొరగడం తలుచుకుంటే ఇప్పుడే భయం పుడుతోంది. భయమే కాదు, గొరిగేటప్పుడు మంగళాడు మెడ మీద చెయ్యేస్తాడు గావును. మొన్న అన్నయ్య మీద వేశాడు. కానీ మంగళాడు నా మెడ మీద చెయ్యేస్తే ఏమంటాడో అన్నయ్య. ఈ పిల్లి బాగా మరిగింది పాలు తాగడం. ఇవాళ పాలు అందలేదు కావును, గోల పెడుతోంది ఆకలికి. పాపం, నాకు మళ్ళీ దానికి నిద్ర పట్టదు. పోనీ ఎలుకలనైనా పట్టరాదు? నా శాలువ కప్పుకొని మొగుడి పక్కన మంగమ్మ నిద్రపోతున్నట్టుంది. తెల్లవార్లు ఆ గదిలో ఏం చేస్తారో తలుపులు మూసుకొని. ఆయనే బతికి ఉంటేనా నేనేం చేస్తూ ఉండేదాన్నో. నన్ను ఇట్లా పొయ్యి దగ్గర కూర్చొనిచ్చేవాడా? చిన్నవాడే, ఎట్లా ఆ రోగం వచ్చిందో ఏమో. కార్యమన్నా అయితే బాగుండేది, అంతా తెలిసేది. ఏం చేస్తారో తెలుసు, కానీ ఎట్లా చేస్తారో, అప్పుడు ఒళ్ళు ఎట్లా ఉంటుందో తెలియాలని ఉంది. కొందరు ఏడుస్తారు, ఎవరినైనా అడగాలని ఉంటుంది. సిగ్గు, భయం, చెప్పరనుకుంటా. వాళ్ళకి సిగ్గే. అప్పుడు సిగ్గుండదేమో, మాట్లాడడం మాత్రం సిగ్గు. నీకెందుకు అంటారు. ఒకవేళ ఒక బిడ్డ కూడా ఉండేదేమో. ఆయన కళ్ళు ఎంత బావుండేవో, ఆ కళ్ళే వచ్చి ఉండేవి అబ్బాయికి. నా చిన్న ఎర్రని నోరు కూడా వచ్చేది. ఎంత బావుండేవాడని. అప్పుడు ఈ వదిన్ని ఏమైనా లెక్క చేసేదాన్నా? మా నాన్న ఇచ్చిన శాలువా లాక్కొని మంగమ్మకి ఇయ్యనిచ్చేదాన్నా? మా అబ్బాయికే కావాలనేదాన్ని. ఇప్పుడు తెల్లారకట్టే లేచి మంగమ్మ కొడుకు వేడినీళ్ళు కాచాలంటే ఎంతో కష్టంగా ఉంది. అప్పుడు నా బాబు కోసం ఎన్ని నీళ్ళైనా సంతోషంగా కాచేదాన్ని కాదు. ఇప్పుడైనా పుట్టకూడదు. మగాళ్ళు లేకుండా కనే పద్ధతి లేదు. చెట్లకు కాయలు కాయడంలా. పోని ఒక్క అబ్బాయి ఎక్కడన్నా దొరికితే బావుండును. అట్లా కాదు, నాలోంచే రావాలి నా అబ్బాయి కోసం. అట్లా కాకపోతే మంగమ్మ కొడుకు మీద నాకు ప్రేమ ఉండకూడదు. నిద్ర వస్తోంది, కొంచెంగా పడుకుంటే బావుండు. కానీ ఈ చల్లో ఎట్లా నిద్రపడుతుంది? సాలు ఉంటే బావుండును. హాయిగా మంగమ్మ కప్పుకొని నిద్రపోతోంది. నేను మాత్రం ఇట్లా ఎందుకని బాధపడాలో? మరి చేసుకున్న కర్మ ప్రకారం ఇందరు ఆడవాళ్ళు బిడ్డలు లేకుండా ఇట్లాంటి విచారంతో చస్తుంటే మగవాళ్ళకు ఒక్కరికి ఇట్లాంటి కర్మ పట్టదే. పెళ్ళాం పోతే మళ్ళీ పెళ్ళాం తయారవుతుంది. అందరూ పాపాలు చేసేవాళ్లేగా. ఏదో మేం మాత్రం చేసే పాపం ఒకటి ఉండాలి, వెధవలయ్యే పాపం. మళ్ళీ ఇంకా పెళ్లిగాని పాపం. తక్కిన వెధవలు చెయ్యరది, హిందూ విధవలే. మొన్న శాస్త్రులు గారు అంటున్నారు, ఈ వ్రతాలు, పూజలు, యాత్రలు ఇవన్నీ చేయడం వల్ల స్వర్గం వస్తుందట. మరి ఆ స్వర్గం కోసం అందరూ వెధవముండలు కారాదు?
ఎక్కడో వెధవముండలకు మళ్ళీ పెళ్లి చేస్తున్నారట. అప్పుడు మళ్ళీ జుట్టు పెంచుకుంటారా? అయినా వెధవముండలు చేసుకునే వాళ్ళెవరో. కర్మం ఎట్లా అయితేనే నాకు పిల్లలు కావాలి. ఒకవేళ వెధవనై ఉండి కూడా బిడ్డను కనే రాత ఉంటుందేమో. ఆ బిడ్డను ఈ జన్మలో కనిపెంచే పుణ్యమో పాపమో పూర్వజన్మలో చేశానేమో. అప్పుడు మరి వీళ్ళందరూ ఏమంటారు? వదిన చంపేస్తుంది, అన్నయ్య తరిమేస్తాడు. నా కర్మ ప్రకారం అట్లా రాసుంటుంది. నేనేం చెయ్యనంటే ఒప్పుకుంటారా? నాకు ఆ పెనిమిటికే వివాహం కావాలని, ఆయన చావాలని, నేనిట్లా కావాలని అన్నీ రాసి ఉన్నాయట. నేను పిల్లల్ని కనాలని రాసి ఉండకూడదు. వీళ్ళు చూసొచ్చారా ఏం? ఇక నా మీద కోపం ఎందుకు? డబ్బుందని ఆ రోగిష్టి మొగుణ్ణి కట్టబెట్టడం నా కర్మ. బిడ్డని కంటే నన్ను వెళ్ళగొట్టడం వీళ్ళ కర్మ. ఇట్లా ఆడవాళ్ళందరూ ఏడవడం ఈ దేశం కర్మ. వెధవనైతేనే జాలి లేదే వీళ్ళకి. పోని బిడ్డ మీదన్నా జాలి ఉండొద్దు? మళ్ళీ జాలి కలవాళ్లే, నాకు మాత్రం జాలి చూపరు ఎందుకో. ఈ ఎలుకలు నన్ను కూడా కరవు కదా. ఆ కిటికీలోంచి దొంగొస్తాడేమో. మొన్న ఆవు పెయ్య ఎంత కష్టపడ్డది, అది చూసి వెంటనే ఎద్దును తెప్పించారు. ఎందుకు? వీళ్ళకి పాలు దూడలు కావాలి కనుక. మరి నాకు పిల్లలు కావాలి. కర్మం ప్రకారం మొగుడు పోయినాడు. కర్మాన్ని జయించి నేను ఆ సౌఖ్యం సంపాదిస్తా అంటే వాళ్ళకెందుకు కోపం? మొన్న వదిన పుట్టింటికెళ్ళినప్పుడు అన్నయ్య సుబ్రహ్మణ్యం గారితో అంటున్నాడు సిగ్గు లేకుండా, భార్య లేకుండా ఒంటరిగా ఉండడం కష్టమని. నాకు కూడా అట్లాగే ఉంటుందని పైకంటే ఆకాశం ముక్కల కింద పడ్డట్టు చూస్తారు. చలి ఎక్కువ అవుతోంది, పొయ్యి కూడా చల్లబడ్డది. అందరూ అన్నం తింటారు. కొందరికి అన్నం తినకుండా ఉండే కర్మం కాలదు. అట్లా కాలిన వాళ్ళు ఈ కర్మాన్ని జయించి అన్నం దొరికించుకుని తింటే ఎవ్వరూ ఏమీ అనరు. కానీ కొందరికి ఇట్లా కర్మం కాలుతుంది. ఈ బాధ ఓర్చుకోవాల్సిందే గాని తీర్చుకోవాల్సింది కాదు. మృగాలకి ఇట్లాంటి కర్మ పట్టదు. అయ్యో అవును, కోడినో ఆవునో అయ్యి ఎందుకు పుట్టలేదో నేను. మళ్ళీ మనుష్య జన్మ గొప్పది అంటారు. మనుష్య జన్మ గొప్పదే కానీ వితంతు జన్మ మాత్రం కాదు. ఎవ్వరు ఒక్కరు కూడా హృదయం దగ్గరగా చేర్చుకోవడానికి లేకపోయిన తర్వాత బతకడం ఎందుకు? పిల్లల్లేని వితంతు జన్మ ఏమవసరం ఈశ్వరుడికి? ఏమిటో ఈ బాధ, ఆశ, కల నా లోపల. మగాడి వల్ల తీరుతుంది గావును. ఏమిటో ఈ శూన్యం, ఈ లోపం. అయిందానికి విచారం లేదు, కానీ కొంచెం భయంగా మాత్రం ఉంది. భర్తే ఉంటే ఈ పాటికి సూడిదలు, ఉత్సవాలు, ఇప్పుడు వెలి. అప్పుడు రహస్యంగా వదిన చెవిలో చెబితే నవ్వి చంప మీద ఒకటి కొట్టి ఉండేది. ఇప్పుడు చెవి కాలినట్టుగా అదిరిపడుతుంది. అప్పుడు ఇప్పుడు ఒకటే కదా, అసలు సృష్టి ఒకటే విధం కదా. ఇప్పుడు ఒకసారి జరిగింది, అప్పుడు ఎప్పుడు అదే.
లోపల కదులుతోంది. అప్పుడే తెలుసును గావును నేను తన అమ్మనని. ఎప్పుడూ నన్ను లోపల తాకుతూ ఉంటుంది. ఆ పెద్ద కళ్ళు, చిన్న కాళ్ళు పెద్దవవుతున్నాయి గావును. నాకు మంగమ్మ కూతురంటే చీకిరి కళ్ళ పిల్ల పుడుతుందా ఎప్పుడు ముక్కు కారుకుంటూ? మళ్ళీ మగాడి మొహం చూడను. వాడు నేను తనని వలచే ఒప్పుకున్నానని అనుకుంటాడు. నాకు పుట్టబోయే బాబుకి వాడి పెద్ద కళ్ళు రావాలని సరేనన్నాను. నా వంక యోధుడి వలె, జయించిన వాడి వలె చూస్తాడు దరిద్రపెదవ. ఎట్లా మండుకొస్తుంది. వాడికిచ్చిన చనువుకి నాకు డోకొస్తుంది. తన వెధవ అందం చూసి నిలవలేక భ్రమిసి నా ఒంటి మదం అణుచుకోలేక భంగపడి వాడికి ప్రాధేయపడ్డాననుకున్నాడు. ఈసారి దగ్గరికి రాని మొహం మీద ఉమ్మేస్తాను. కానీ పాపం, నాకు ఈ బిడ్డనిచ్చినవాడే నా బిడ్డ తండ్రే అని మళ్ళీ నాకెందుకో చెప్పరాని ప్రేమ కలుగుతుంది. అది సహజమేనేమో. కానీ ఆ రాత్రి వాడికి నేను లోకు కావడం అదే తలుచుకుని మళ్ళీ భరించలేను. అప్పుడు ముద్దుగా గౌరవంగానే మాట్లాడాడు. కానీ వాడి కళ్ళలో ఎంత చులకనయ్యుంటాను నేను. ఇట్లా నీచంగా ఏ మగాడికో లోబడి వాడికి ఒంటిని, పవిత్రమైన ఒంటిని వాడి మోటు చేతులకు అప్పగించి ఎట్లా ఉపయోగించినా ఊరుకొని, చిచి ఆ ఎంగిలి పాడు నలిగిపోయి గాని కనడానికి పుత్రభిక్షను పొందడానికి వీల్లేకపోవడమేమిటో. చిచి, వెళ్ళిపోయేటప్పుడు వాడు ఎంత లోకుగా మాట్లాడాడు. ఈ మగాళ్ళు చూపే గౌరవం దొంగ గౌరవమే. బతిలాడటం వాళ్ళకే బావుంటుంది కనుక బతిలాడతారట. కానీ వాడి ఊహ నేను ప్రాధేయపడ్డాననేగా. అంతా నటన. ముందు నేనున్నానుగా, నేను రక్షిస్తానుగా అని అవసరమేమీ లేకుండానే అని నా భుజం మీద చెయ్యేసి ఎవరో విరోధులున్నట్టుగా ధిక్కరించి నించున్నాడయ్యా. ఆ తర్వాత పాదాలు చప్పుడవుతున్నాయనేటప్పటికీ ఆ షర్టు చంకన పెట్టి గుమ్మంలో నక్కాడు. అంతా మాయ. అట్లా ఆడదాన్ని రక్షిస్తున్నట్టుగా నించుంటే వాళ్ళ మనసుకి శాంతిగా ఉంటుంది గావులు. నా ధైర్యంలో ఇరవయో వంతు లేదు. వాడు వెడుతూ భయం లేదులే అంటాడు పైగా చిరునవ్వుతో వెకిలిగా. జాగ్రత్త, ఆ వెంకటేశ్వర్లు కూడా కన్నేశాడు, వాడి వైపు చూసావా చంపేస్తా వాణ్ణి నిన్ను. ఆ ఒక్క రాత్రి, ఆ ఒక్క అరగంట వాడికి లోకువైనానని నా పైన అంత అధికారము స్వాతంత్రము వచ్చాయి వాడికి. ఛీ, పాడు జన్మ, ఈ ఆడజన్మ. నిజంగా ఇంక నాకు బిడ్డ పుట్టి తీరుతుంది కదూ. ఆ చిన్న గులాబీ గుప్పెటు పట్టుకొని చిన్న చిన్ని కళ్ళు మూసుకొని పగడం వంటి నోటుతో పాలమికి తడువుకుంటూ ఊ అంటూ, అమ్మోయ్! వీళ్ళకెప్పుడో ఒకప్పుడు తెలుస్తుంది. ఎన్నాళ్ళు దాచగలనిట్లా? పోయిన నెల కూడా బయట కూర్చొని నాటకం ఆడాను. వదిన కొడుతుంది. ఏమైనా బయట తెలియకూడదంటాడు అన్నయ్య. వదిన వెళ్ళగొట్టమంటుంది. అన్నయ్య వద్దంటాడు.
నాకు చచ్చిపోయిన తర్వాత నరకం అంటకుండాను ఈ శరీరాన్ని ఇంత అందంగా చేసి రగిలే ఈ కోరికని హృదయంలో సహజంగా పుట్టించి నాకు వీళ్ళిచ్చిన మొగుణ్ణి చంపి పైగా నన్ను నరకానికి పంపుతాడా దేవుడు? మంగమ్మకి కొడుకు పుట్టినందుకు స్వర్గమా? పిల్లల్ని కొట్టే మంగమ్మకి లేక లేక కష్టపడి ఈ బిడ్డను తెచ్చుకొని కన్నందుకు నాకు నరకమా? ఆ దేవుణ్ణి అడగను. నాటకానికన్నా వెళ్ళనీకుండా ప్రతీ రాత్రి అన్నయ్యని తనకు కట్టేసుకునే వదినకుండదు నరకం. అంతా అబద్ధం. దేవుడికి నా మీద కోపం, నన్ను భయపెట్టడానికి అన్నారు. అప్పుడే మా చిన్నతండ్రి బొజ్జలోకి పాలు ఏర్పడుతున్నాయి. దేవుడికే కోపం ఉంటే అబ్బాయి పుడతాడని ముందే యోచించి ఆ బంగారు బొజ్జలోకి బువ్వ తయారు చేస్తాడా? అంతా అబద్ధం. వీళ్ళకి తెలియకపోతే దేవుడికి తెలీదు నా బాధ, నా స్వభావము, నా ఆలోచన. నేనే కావలసిన వారు, నన్ను ప్రేమించేవారు నన్ను బతిమాలి గోము చేసి ఎంత కోపం నా మీద అని గడ్డం పెట్టి తమ వైపు తిప్పుకునేవారు ఉండాలని ఎంతో మనసు లాగుతుంది. ఏ మగాడు ఏ ఆడదాన్ని ప్రేమగా చూసినా ఆపాదమస్తకం మండిపోతుంది. నన్ను నన్ను మరి నాకో అని ప్రతి నరం అరుస్తుంది. నా మీద ప్రేమ లేని వాళ్ళకి జన్మంతా రెక్కల కష్టం చేసి ముసల్దాన్నే చేస్తే ఎవరు సంతోషించను? అంతకంటే నన్ను ఒక్క రాత్రైనా కావాలనే వాడికి నా దేహమిచ్చుకుంటే పాపమా? సోమరి మల్లే పగలు తొమ్మిదింటి దాకా పట్టమంతం మీద దొర్లే వదినికి కాఫీ కాచడం పుణ్యమని ఏ శాస్త్రాల్లో రాసుందో? ఇట్లాంటి కోరికలు ఇంతమంది వితంతువులున్నారే, వాళ్ళందరికీ ఉంటాయా? వాళ్ళెవ్వరూ నాకు మళ్ళీ గోలపెట్టినట్టు కనపడరే. వాళ్ళు మంచివాళ్లేమో, నాకొక్కదానికే ఈ దుర్బుద్ధి. కాదు కాదు, నేను పైకి ఏం ఎరగనట్టు కనపడతాననుకుంటా. బయటికి అందరూ అంతే. లోపల ఎవరినైనా రహస్యంగా అడగనా? అడిగితే చిచి పొమ్మంటారు. నేను అనను, అట్లానే తమాషా. నేను మాత్రం అందరంత మంచిదాన్ని కానా ఏమిటి? రోజూ జపం చేస్తాను. వాళ్ళ బుల్లెమ్మ మళ్ళీ తాంబూలాలు వేస్తానా, పరుపుల మీద పడుకుంటానా? బ్రాహ్మడికి ప్రతీ నెలా పెట్టుకుంటున్నాను కదూ. మొన్న స్వాములవారి తీర్థం కూడా పుచ్చుకున్నాను. నాకు మాత్రం భర్తే ఉంటే నేను మంచిదాన్ని కాదు. అప్పుడు ఈ పని వద్దనడం, పిల్లల్ని కనకపోవడం తప్పు, అపరాధం. పన్నెండేళ్లు నిండకముందే మొదలుపెట్టి అరవయో ఏటిదాకా ఒక్కరోజు వ్యవధి లేకుండా కాపురాలు చేసే ఈ ముత్తైదువులను చూస్తే ఎవరికీ విపరీతంగా కనపడదే. భర్త పోగానే కోరిక కూడా చస్తుందా వాడితో? వాడి చితి మీదే కాలుతుందా? ఎవరినైనా కన్నెత్తి చూస్తే చాలు ఇల్లంతా తలకిందులు చేసి రాగాలు పెట్టి పరాయి ఆడదాన్ని గడప తొక్కకుండా చేసి తమ మగవాళ్ళని తమ ఉపయోగార్థమే దాచుకుంటారే. ఎన్నడూ మగాణ్ణి ఎరుగని దానికి నాకు మాత్రం అట్లా ఉండదు.
ఆ సంగతి తెలిస్తే వీళ్ళు ఊరుకోరు. కానీ నన్ను ఇంట్లోంచి బయటికి పోనీరు. నా బిడ్డని ఇంకెవరికో ఇప్పించి మళ్ళీ నన్ను చాకిరీ ఉంచుకుంటారు. నేనెక్కడన్నా నా బాబుతో సుఖంగా బతుకుతున్నా వీళ్ళు ఓర్చుకోరు. తమదైన హక్కుని, తమకి భుక్తమైన సొంత సౌఖ్యాన్ని నేను దొంగిలించినట్టు ఏడుస్తారు. సూర్యనారాయణ చెల్లెలని నలుగురూ నన్ను నా బిడ్డతో సహా చూపిస్తుంటే అన్నయ్య మాత్రం సహించగలడా? కానీ నేను ఒప్పుకోను. నా బాబుని, నా చిట్టి బంగారాన్ని ఎవ్వరికీ ఇవ్వను. నాకు తప్ప వాడి మీద ఇంకెవరికుంటుంది దయ? మామయ్యలు, అత్తయ్యలు, తాతయ్యలు వీళ్ళకి ఉండదే కనికరం. పారాయి వాళ్ళకు ఉంటుందా? నేనివ్వనివ్వను, నేనివ్వను, నేనే పెంచుకుంటా. వీళ్ళు నన్నేం చేసినా సరే గోల చేస్తా, ఏడుస్తా, వెళ్ళిపోతా. కానీ నా బాబుని, లేక లేక నా చేతుల్లోకి వచ్చిన నా భాగ్యాన్ని పారేసుకోను. నా ముద్దుల ముఠ చిరునవ్వు ఒక్కటి చూడకుండా ఉండగలనా? నేనే స్వంతంగా పాలిచ్చుకుంటా. నా బాబు నన్ను గుర్తుపడితే ఎన్ని కష్టాలు, ఈ వేలి, తిట్లు అన్నీ తన కోసమే అని తెలుసుకుంటూ నన్ను, నా మొహాన్ని గుర్తుపట్టి చేతులు జాచి నా వైపు అమ్మా అంటే పకపకా రత్నాలు నవ్వితే, నా మీదే అంత ప్రేమ చూపితే నాకింకేం కావాలి? వాళ్ళకి నా బిడ్డ మీద కూడా కోపం ఎందుకు వస్తుందో? నేనంటే పోనీ అపరాధం చేశాననుకోవచ్చు. నోరెరగని ఆ పసిగుడ్డేం చేసింది? ఒకవేళ నన్ను వాళ్లలో ఉండనిచ్చినా ఉంటానా? వాడి ముందు నన్ను లోకుగా చేస్తే నేను భరించగలనా? వాణ్ణి తిట్టి వాడి చేత చేకరీ చేయించుకుంటే ఎక్కడికన్నా వెళ్ళిపోతా, ఎక్కడికో. నాన్న అంటే ఏమనను? చచ్చిపోయినాడంట. కాదు కాదు, నేనే నీ నాన్ననంట. కథా ప్రపంచంలోని శ్రోతలు చలంగారు రాసిన వితంతువు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.